గ్రహణ సమయంలో ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే విషయాలను మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. గ్రహణం ఎప్పుడు పడుతుంది, ఏ రాశిలో పడుతుంది, ఏ నక్షత్రం వాళ్ళు చూడకూడదు, ఇలాంటి విషయాలన్నీ కాసేపు ప్రక్కన పెట్టేద్దాం. అందరూ కూడా ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయమే కదా. కాబట్టి ముందుగా parasa TV ద్వారా మీ అందరికీ కూడా ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అనేటువంటిది అందిస్తున్నాను. ముందుగా ఏమి చెయ్యకూడదో తెలుసుకుందాం. గ్రహణ సమయము చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా అరుదైనటువంటిది. కాబట్టి మన పూర్వీకులు చాలా పరిజ్ఞానంతో గ్రహణ సమయంలో ఆచరించవలసినవి, ఆచరించకూడనివి రెండు అందించారు. ఇప్పుడు మొట్టమొదటిది, గ్రహణ సమయములో ఆకులు కానీ పువ్వులు కానీ కాయలు కానీ కొయ్యకూడదు. అంటే చెట్లను ముట్టుకోకూడదు అనేటువంటి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా చంద్రగ్రహణాలు ఇలాంటివి రాత్రి సమయంలో పడుతూ ఉంటాయి కాబట్టి అప్పుడు ఎవరు వాటిని ఏమి చేయరు. కానీ సూర్యగ్రహణ సమయాలు ఉన్నప్పుడు కూడా మరి మధ్యాహ్నం అప్పుడు ఇలా ఉన్నప్పుడు కొంతమంది బయట తిరుగుతూ ఉన్నప్పుడు కాయలు కోయడం కానీ, ఆకులు తుంపడం కానీ, పువ్వులు కోయడం కానీ చేస్తూ ఉంటారుగా. అందువల్ల గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే అసలు చెట్టును ముట్టుకోకూడదు. ఇంకా మరి రెండవ పాయింట్ ఏమిటి అంటే అటు ఇటు తిరుగుతూ ఉండకూడదు. అంటే ప్రయాణాల్లో ఉండకుండా చూసుకోవాలి. కదలకుండా ఒక చోట ఉండడానికి గట్టి ప్రయత్నమే చేయమంటున్నారు పెద్దలు. ఎక్కడో ఒక చోట ప్రశాంతంగా కూర్చోవాలి. ఎందుకంటే ఒక రకమైనటువంటి రాహుగ్రస్త గ్రహణము పట్టేటప్పుడు ఒక రకమైనటువంటి అశౌచము లాంటిది అనుకోండి. పోనీ కాసేపు అన్ని ముట్టుకోకూడదు. కాబట్టి ఒక చోట కూర్చోండి, మీ ఇష్టం. పూజా మందిరంలో కూర్చుంటారో, ఒక హాల్లో కూర్చుంటారో, ఎక్కడో ఒక చోట కూర్చోండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. అటు ఇటు తిరగకూడదు, ప్రయాణాల్లో ఉండకుండా చూసుకోవాలి, ప్రయాణాలు ఏమి చేయకూడదు. ఇంకా మరొక పాయింట్, గోళ్ళు కొరకకూడదు గ్రహణ సమయంలో. చాలా ముఖ్యమైన పాయింట్, గోళ్ళు కొరుకుతూ ఉండకూడదు, గోళ్ళని కత్తిరించుకోకూడదు.
అలాగే ఎలాగ స్నానం చేయమంటున్నారు కదా గ్రహణ సమయంలో, స్నానం అనగానే చాలా మంది స్నానము వేరు, అభ్యంగన స్నానం వేరు. షాంపూలు అవి రుద్దుకుని, కుంకుడికాయ రసాలు అవి రుద్దుకుని చేసేటువంటి స్నానము అన్ని సమయాల్లోనూ పని చెయ్యదు. ముఖ్యంగా గ్రహణ కాలంలో మామూలుగా నీళ్లు తల మీద పోసుకోవాలంతే తప్ప షాంపూలు కానీ కుంకుడికాయలు కానీ పెట్టి స్నానములు చేయకూడదు. ఎలాంటి అభ్యంగన స్నానములు, తైల మర్దన స్నానములు పనిచేయవు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే కోపముగా ఉండకూడదు. కోపముగా అశాంతితో ఉండకూడదు గ్రహణ సమయంలో. ప్రశాంతంగా ఉండాలి. అంటే ఎవరి మీద కేకలు వేయడం కానీ, దురుసుగా ప్రవర్తించడం కానీ అలాంటి పనులు చేయకూడదు. ఏమేమిటో ముందే చెప్పేయండి, ఎలా ఉండాలో ఏంటో. అరుపులు కేకలతో ఉండకూడదు, గొడవలు పడకూడదు, ఘర్షణలు పడకూడదు. ఇది కూడా బాగా ముఖ్యమైన విషయం. ఇంకా మరొకటి, గ్రహణ సమయములో ఆహారమును స్వీకరించకూడదు. గ్రహణానికి 3 గంటల ముందే, అంటే మన కడుపులో ఆహారం జీర్ణం అయిపోయి ఉండాలి అంటే 3 గంటల ఆహారం అరగడానికి పడుతుంది. కాబట్టి ఎన్ని గంటలకి గ్రహణం పడుతుందో చూసుకొని దాని నుంచి కనీసం 3 గంటలు ఒక వ్యత్యాసం ఉండేలా చూసుకొని, 9 గంటలకి గ్రహణం పడుతోంది అనుకోండి, 6 గంటల కల్లా మీరు భోజనం చేయడం పూర్తి చేసేసుకోవాలి. ఆ లెక్క పెట్టుకుంటే చాలు, లోపల ఆహారము జీర్ణమైపోయి ఉండాలి. గ్రహణ సమయములో ఆహారము తినకూడదు. మంచినీరు లాంటిది కూడా త్రాగకుండా కూడా ఉండడం మంచిది. తప్పనిసరి పరిస్థితి అయినప్పుడు మంచినీళ్లు తాగవచ్చు. పేషెంట్లకి ఈ నియమములు వర్తించవు, ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. వారికి మంచినీరు అవసరం అనుకోండి, ఇవ్వండి. అలాగే వండినటువంటి పదార్థములు ఏవి కూడా, పిండి వంటల వంటివి సైతం ఏవి కూడా మిగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. అంటే కొంతమంది 4-5 రోజులు ఉంటాయి పిల్లలు అవి తింటూ ఉంటారని తయారు చేస్తాం అనుకోండి, లడ్డూలో, సున్నుండలో, కాజాలో, పాకుండ్లో, గోరుమిటీలని, కారపూసలు, జంతికలు, ఇలాంటి ఏవో పిండి వంటలు తయారు చేస్తారు కదా. ఈ తయారు చేసేది గ్రహణం ఏమైనా ఉంటే చూసుకుని గ్రహణము నాటికి అన్ని ఖాళీ అయిపోయేలా చూసుకోండి. గ్రహణం అయిన తర్వాత మరలా వండుకునేలా ఒక ఏర్పాటు చేసుకోండి. ఏమైనా ఉంటే నలుగురికి పెట్టేయండి.
ముందే చూసుకోవాలి. ఒక 4 రోజులు ముందే, 3 రోజుల ముందే గ్రహణం ఉంది, ఇప్పుడు అయిపోయాక చేద్దామని అనుకోండి. వంటకాలేమి నిలవ ఉండకూడదు, వండినవేవి నిలవ ఉంచుకోకూడదు. మరొక ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే గ్రహణ కాలంలో పడుకోకుండా ఉండడం చాలా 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 ఉత్తమం. మంచం మీద అసలు ఉండద్దు అంటారు. పేషెంట్లు అయినటువంటి వాళ్ళు, గర్భవతులైనటువంటి వాళ్ళు తప్పదు, వాళ్ళకి మినహాయింపు ఉంటుంది. ఓపిక ఉన్నటువంటి వారు, శక్తి కలిగినటువంటి వారు, మధ్య వయస్కులు లాంటి వారు పడుకోకుండా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. ఇది చాలా మంచి చేస్తుంది అని కూడా చెప్పబడుతోంది. గ్రహణ సమయంలో ఎక్కువగా గోక్కోవడము, తలలు దువ్వుకోవడము అలాంటి పనులు చేయకూడదు. ప్రశాంతంగా ధ్యానములో కూర్చోవాలి, ప్రశాంతంగా కూర్చోవాలి. ఈ విధంగా గ్రహణ సమయంలో ఈ నియమాలను తప్పనిసరిగా పాటించే ప్రయత్నం చేయండి. గోళ్ళు కొరక్కండి, గోళ్ళు కత్తిరించుకోకండి, షాంపూలు అవి పెట్టి స్నానాలు చేయకండి పట్టినప్పుడు కానీ విడిచినప్పుడు కానీ. పిండి వంటలు ఏమైనా ఉంటే అందరికీ పంచిపెట్టేయండి గ్రహణానికి ముందే, ఏమి వండుకోకండి, గ్రహణం అయిన తర్వాతే వండుకోవాలి. ఆ విధంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నిద్రపోకుండా ఉండే ప్రయత్నం చేయండి. తప్పనిసరి అయితే ఇక నేల మీద పడుకోండి, మంచం మీద ఉండకుండా చూసే ప్రయత్నం చేసుకోవాలి. గ్రహణ కాలంలో దాంపత్యం కూడా పనిచేయదు. ఇప్పుడు గ్రహణ సమయంలో చెయ్యవలసిన పనులేమిటి అనేటువంటిది తెలుసుకుందాం. చెయ్యకూడనివి ఏమిటో తెలుసుకున్నాం, చెయ్యవలసినవి కూడా కొన్ని ఉన్నాయి. ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. చెయ్యవలసిన వాటిల్లో మొట్టమొదటిది తొందరగా ఆ రోజు భోజనము చేసేయడం. లోపల ఆహారము అరిగిపోవాలి కాబట్టి గ్రహణం పట్టేటువంటి సమయానికి 4 గంటలు 3 గంటలు తేడా ఉండేలా చూసుకోవాలి. ఆ లోపులో ఆహారం తినడం అంతా పూర్తయిపోవాలి, భోజన కార్యక్రమాలన్నీ పూర్తయిపోవాలి. పేషెంట్స్ విషయంలో మినహాయింపు ఉంటుంది. అలాగే గ్రహణ సమయములో ముఖ్యముగా చేయవలసినటువంటి పని, పట్టగానే ఒక స్నానం చేస్తారు, పట్టు స్నానము అంటారు. ఈ పట్టు స్నానం ఎలా చేయాలని చెప్పారు అంటే సచేల స్నానము అంటారు. గ్రహణం అలా పట్టింది స్పర్శ అంటే రాహువు చంద్రగ్రహణం అనుకోండి, రాహువు చంద్రుడి మీద ఆ నీడ పడడం మొదలు పెడుతుంది, కొంచెం మొదలవుతుంది పట్టినట్టు లెక్క, స్పర్శకాలము అంటారు. ఆ స్పర్శ మొదలైంది, మొదలైన వెంటనే పట్టగానే స్నానం చేస్తారు చాలా మంది, పట్టు స్నానము అంటారు. ఈ పట్టు స్నానము ఎలా చేయాలట? ఎలా ఉన్న వాళ్ళు అలా చేయాలి. అంటే మీరు ప్యాంటు షర్టుతో ఉన్నారనుకోండి అలా చేసేయండి, ఒక మంచి పట్టు చీర కట్టుకుని ఉన్నా సరే అలా చేసేయాలి. మరి దీనికి ఏమిటి అంటే గ్రహణం గురించి ముందుగానే తెలుస్తుంది కాబట్టి, అప్పటికప్పుడు హఠాత్తుగా వచ్చేది కాదు కాబట్టి ఓ 2 గంటల ముందే మీరు ఏం చేస్తారంటే స్నానము చేయడానికి వీలుగా ఉండేటువంటి వస్త్రధారణతో సిద్ధంగా ఉండాలి. అలా పట్టగానే మీరు స్నానానికి వీలుగా ఉండేలాగా మీ వస్త్రధారణ చేసుకుని ఉంటారు కాబట్టి వెంటనే స్నానం చెయ్యండి, పట్టు స్నానం. కొంతమంది మధ్య స్నానం కూడా చేస్తారు. గ్రహణం 3 గంటలు అనుకోండి, మధ్యకాలం అని ఉంటుంది, ఒక గంటన్నర సమయం అయ్యేటప్పటికి ఆ సమయాలు కూడా చెప్తారు. అందువల్ల ఆ సమయకాలంలో కూడా చేస్తారు, వీలు కుదిరితే చెయ్యొచ్చు ఎవరైనా. చాలా మంది పట్టు స్నానము, విడుపు స్నానము చేస్తారు. ఆ విధంగా విడుపు స్నానం విడిచిన తర్వాత మరలా స్నానం చెయ్యాలి. ఈ విధంగా ఒక్కోసారి 1:30, 2 గంటలు రాత్రి చంద్రగ్రహణం అలా పడుతూ ఉన్నప్పుడు మరి ఎలా కుదురుతుందండి అనుకోవచ్చు కొంతమంది. సాధారణంగా మెలుకుని ఉండాలి, గ్రహణ సమయంలో మేలుకొని ఉన్నట్లయితే స్నానము చేసి పడుకోవాలి. గ్రహణం విడిచిన తర్వాత చేయవలసిన పని కూడా ఉంది. అసలు ఇంటిని శుభ్రం చేసుకోవాలి, కొద్దిగా అయినా శుద్ధి చేసుకోవాలి, పూజా మందిరం అంతా శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకొని కొద్దిగా దీపారాధన లాంటిది చేసుకొని పూజ చేసుకొని కొద్దిగా అప్పుడు మీరు వంట పని అది మొదలు పెట్టుకోవాలి. పొయ్యితో సహా అన్ని కడుక్కుంటారు గ్రహణం అయిన తర్వాత. గ్రహణం అయిన తర్వాత ఇంటి శుద్ధి జరగాలి అంటారు. ఇది తప్పనిసరిగా చేసుకోవాలి. అందువల్ల గ్రహణం చాలా ప్రత్యేకమైనటువంటిది, ఏమేమి చెయ్యాలో చెప్పారు. ఇంకా గ్రహణ సమయంలో తప్పనిసరిగా చేయవలసింది ఏమిటి అంటే, ఒక్కసారి మనము జపము చేసిన, ధ్యానము చేసుకున్న ఏదైనా ఒక నామాన్ని అనేక సార్లు, లక్ష సార్లు అన్నంత గొప్ప ఫలితం ఇస్తుంది. గ్రహణ కాలంలో దైవ నామస్మరణ, జపము, ధ్యానము చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. చాలా దోషాలు నివారించుకోవడానికి, ఒక గొప్ప శక్తిని పొందడానికి ఇది చాలా ఉపయోగకరం. అందుకే కొంతమంది మంత్రో ఉపదేశములు పొందిన వాళ్ళు ఉంటారు. మంత్రోపదేశములు అంటారు. ఏదైనా గురువు గారి దగ్గర నుంచి ఒక మంత్రాన్ని ఉపదేశంగా తీసుకున్నారనుకోండి, ఆ ఉపదేశంగా తీసుకున్నటువంటి వారందరూ గ్రహణ కాలంలో తప్పనిసరిగా ఆ మంత్ర సాధన చెయ్యాలి, మంత్ర ధ్యానం చేసుకోవాలి. మేము ఎవరి దగ్గర ఏ విధమైనటువంటి మంత్రోపదేశము తీసుకోలేదండి అనుకున్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏదైనా ఒక నామాన్ని పఠించుకోవాలి. ఓం నమ శివాయ అనుకోవచ్చు శివభక్తులు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనుకోవచ్చు, హరే రామ హరే రామ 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 హరే అనుకోవచ్చు, ఓం శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. అలాగా మీరు ఏ దైవనామాన్ని ఇష్టపడతారో ఆ దైవనామాన్ని గ్రహణ సమయంలో పఠిస్తూనే ఉండాలి. ఎంత గొప్ప ఫలితం అంటే అంత గొప్ప ఫలితం, అన్ని లక్షల సార్లు అన్నటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతోంది. ధ్యానముతో పాటుగా నామస్మరణతో పాటుగా దానము కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఆ సమయంలో దానం అంటే కురుక్షేత్రములో దానం చేసిన ఫలం లభిస్తుంది. ఏమేమి దానం ఇవ్వచ్చండి? ఏవైనా పర్వాలేదు. వస్త్రదానం ఇవ్వండి, గ్రంథదానం ఇవ్వండి, దీపదానం ఇవ్వండి, బియ్యం ఇవ్వండి, కూరగాయలు ఇవ్వండి, స్వయం పాకం ఇవ్వండి, బంగారం ఇవ్వండి, వెండి ఇవ్వండి, మీకు వీలు కలిగిన నవధాన్యాలు ఇవ్వండి, ఏదైనా సరే దానం ఇవ్వచ్చు. అయితే గ్రహణ సమయంలో రాత్రి 10:30 11 ఈ సమయంలో ఎవరు దొరుకుతారండి, దొరకరు కదండి అని అడగచ్చు. అప్పుడు ఏం చేయమన్నారు అంటే, మీరు సిద్ధం చేసేసుకుని ఆ పల్లెముని ఒకసారి పట్టుకుని ఏమి ఇవ్వాలనుకున్నారు అని గ్రహణ సమయంలో నేను ఈ దానాన్ని చేస్తున్నాను అని చెప్పేసి ఏం చేయాలంటే అలా అనుకుని అక్కడ పెట్టేయండి. గ్రహణ సమయం దాటిన తర్వాత, అయిపోయిన తర్వాత మరునాడు ఉదయకాలంలో వారి దగ్గరికి వెళ్ళడము, వారిని ఆహ్వానించడము, వీలుని బట్టి చేసి ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇవ్వండి. ఇది కూడా చేయొచ్చు. సాధారణంగా అవకాశం ఉంటే గ్రహణము జరుగుతున్న సమయంలో చెయ్యగలిగేటువంటి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రయత్నం చేయండి. అది గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతోంది. గ్రహణ సమయంలో చేసేటువంటి స్నానమునకు కూడా సంకల్పము కూడా చెప్పుకోవాలి.
సంకల్ప స్నానం. అందరికీ సంకల్ప స్నానం ఎక్కడొస్తుందండి అనుకోవచ్చు. ఏమి లేదు, మనకు తెలిసిన భాషలో చెప్పుకోవడమే. ఉదాహరణకి ఇప్పుడు పట్టేటువంటి గ్రహణం ఉందనుకోండి, భాద్రపద మాసము, కలియుగములో ప్రథమ పాదములో జంబూ ద్వీపములో ఇవన్నీ అక్కర్లేదు. భాద్రపద మాసము ఏ ఋతువు? వర్ష ఋతువు. ఋతువు చూస్తే చెప్పుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. వర్ష ఋతువు, భాద్రపద మాసము, ఏ పక్షము? శుక్ల పక్షము అంటారు పౌర్ణమి ముందున్నటువంటిది శుక్ల పక్షము. ఈ పక్షము మీకు గుర్తు లేకపోయినా పర్లేదు, మాసము గుర్తున్నా చాలు. వర్ష ఋతువు, భాద్రపద మాసము, పౌర్ణమి తిథి. పౌర్ణమిలోనే చంద్రగ్రహణం పడుతుంది కదా, మరి పౌర్ణమి తిథి ఏ రోజో చెప్పుకోండి. ఏ ఆదివారమా శనివారమా ఏదో చెప్పుకుంటారు. ఏ వారం అయితే ఆ వారం. ఆదివారము అనుకోండి. ఆదివారాన్ని భానువారము అంటారు, సోమవారాన్ని హిందూవారం అంటారు. ఇవి కూడా తెలుసుకుంటే చాలా మంచిది. ఒకవేళ తెలుసుకోవాలి పర్లేదు. ఆదివారము చంద్రగ్రహణ సమయములో మేము పట్టు స్నానము చేయుచున్నాము. మమ అంటారు. మమ అంటే నేను అని అర్థం. ఇంకా నువ్వే చేస్తావు, ఇంకా గోత్రము పేరు చెప్పుకోకపోయినా పర్లేదు. గ్రహణ స్నాన ఫలిత సిద్ధ్యర్థం, గ్రహణ స్నాన ఫలితాన్ని పొందడానికి ఈ మాట అనలేకపోయినా పర్లేదు. ఓ భగవంతుడా, వర్ష ఋతువులో భాద్రపద మాసములో శుక్లపక్షములో పౌర్ణమి తిథిలో చంద్రగ్రహణం పడుతున్నటువంటి సమయములో నేను గ్రహణ స్నాన ఫలితమును పొందడానికి కోసము గోదావరి నదిలో స్నానం చేయుచున్నాను అంతే. అదే సంకల్పం. ఏం చేస్తున్నావో చెప్పుకోవడమే సంకల్పం, చెప్పుకుని చేయడమే సంకల్ప స్నానం. గోదావరి నదికి వెళ్ళలేకపోతావు, ఇంటి దగ్గర చేయండి. స్నానం గరిష్యే, స్నానము చేస్తున్నాను అన్న మాటకేమవుతుంది? స్నానం గరిష్యే. నదీ స్నానం గరిష్యే. కృష్ణా నది ప్రాంతం వాళ్ళు కృష్ణా నదీ స్నానం, గోదావరి నది ప్రాంతం వాళ్ళు గోదావరి నదీ స్నానం, గంగా ప్రాంతం వాళ్ళు గంగా నదీ స్నానం గరిష్యే అని. ఒకవేళ అలా లేదు, మామూలుగా చేస్తున్నారు, ఇంటి దగ్గరే చేస్తున్నారు, స్నానం గరిష్యే అనండి, అంతే, అయిపోయిందంతే. పట్టినప్పుడు అలా చేయండి, విడిచినప్పుడు అలాగా చెయ్యండి. సంకల్పముతో స్నానం చెయ్యండి. గ్రహణ సమయంలో ఎవరితోటి మాటలాడకుండా, దెబ్బలాటలు పెట్టుకోకుండా, ఫోన్లో మాటలు అవి చెప్తూ ఏవో మాటలు అనుకుంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద దెబ్బలాడకుండా, అసలు సెల్ ఫోన్ పక్కన పెట్టేసి చక్కగా గ్రహణ సమయంలో రామకోటి కుదిరితే రామకోటి రాసుకోండి.
నామ జపం అనుకుంటే నామ జపం అనుకోండి, ధ్యానం చేసుకోండి. ఒక భగవంతుడి యొక్క స్వరూపాన్ని అలా చూస్తున్నట్లుగా భావన చేసుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అలా కూర్చోండి అంతే. గ్రహణ సమయంలో చేసేటువంటి ఆ నామ జపము ఆ గ్రహణం వల్ల ఏర్పడేటువంటి మీ జాతకంపై ప్రభావం చూపించేటువంటి దోషములు ఏమున్నా సరే వాటన్నిటినీ నివారించేస్తుంది, గొప్ప ఫలితాన్ని మీకు కట్టబెడుతుంది. కాబట్టి చెయ్యవలసినటువంటి పనులు ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. గ్రహణ సమయంలో మల మూత్ర విసర్జన చెయ్యకుండా ఉండడం మంచిది. కానీ వాటికి కాలకృత్యాలకి సమయం అంటూ ఉండదు, ఒక్కొక్కసారి అర్జెంట్ అవుతుంది. తప్పనిసరి అయితే తప్పనిసరిగా వాటికి అవకాశం ఇచ్చి దాన్ని ఆపు చేయకండి. ఆపు చేస్తే అనారోగ్యం పెరుగుతుంది. గర్భిణీ స్త్రీలు ఇటువంటి వారు ఎక్కువ ఆందోళన చెందకండి, ప్రశాంతంగా ఉండండి. వారికి ఏదైనా అవసరమైతే ఆహారం కానీ మంచినీళ్ళు కానీ ఏమైనా కావాలన్నా తీసుకోవచ్చు. మలమూత్ర విసర్జన ఏమైనా చేయాలంటే చేసుకోవచ్చు. ఎటువంటి వృద్ధులు కానీ ఇటువంటి వాళ్ళకి నియమ నిబంధనలు ఏమీ లేవు, పర్వాలేదు. కాబట్టి గ్రహణ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇది మీ అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఏ పనులు చెయ్యొచ్చు, ఏ పనులు చెయ్యకూడదు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ముఖ్యంగా ఆహార పదార్థాలు ఏవి వండినటువంటివి ఏవి ఇంకా పని చెయ్యవు. కాబట్టి గ్రహణానికి ముందే వండినవన్నీ ఖాళీ చేసేయండి. మీకు ఎక్కువగా ఉంటే ఎవరికైనా పంచి పెట్టేయండి. అంత గిన్నెలన్నీ కడిగేసి శుభ్రంగా ఉంచుకోండి. పాత గిన్నెలు అవి సింకులు అలా పెట్టుకుని అలా అలా కడగకుండా తోమకుండా ఉన్న గిన్నెలు అలా పెట్టుకోకండి. అన్ని చక్కగా కడిగేసుకొని పెట్టుకోండి. పొయ్యి కూడా అంతా చక్కగా అంతా క్లీన్ గా ఉంచుకోండి. గ్రహణం అవ్వగానే ఒక్కసారి తుడిచేసుకోండి, ఒక్కసారి పొయ్యి కూడా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు వండుకోవాలి ఏమైనా వండుకోవాలి అంటే. ఇది బాగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయంగా మనం గుర్తించాలి. వండినవేవి పనిచేయవు. మరీ ముఖ్యముగా చెయ్యవలసిన పనుల్లో ముందుగానే దర్భలు సంపాదించుకోండి. దర్భలకి గ్రహణము యొక్క ప్రభావాన్ని తట్టుకుని నిలబడగలిగేటువంటి శక్తి ఉంది. ఆ గ్రహణ ప్రభావ దోషములేవి అంటకుండా తనను ఆశ్రయించిన వస్తువును కూడా కాపాడుతుంది. అందువల్ల గ్రహణ సమయంలో ఆ దర్భ పుల్లలు ఏం చేస్తారంటే నీళ్లల్లో వెయ్యండి. నిల్వ ఉంచుకున్నటువంటి ఆవకాయ పచ్చళ్ళు వాటిల్లో మీద వెయ్యండి, వాటిల్లో వెయ్యండి ఒకటొకటి, తర్వాత తీసేసుకోవచ్చు. పప్పులు ఉప్పులు అటువంటి వాటి మీద వెయ్యండి. వండిన వాటిని ఏవి ఉంచుకోకండి. కాబట్టి వాటిలో వేయవలసిన అవసరం లేదు, అవి ఇంకా పనిచేయవు. కాబట్టి ఈ విధంగా దర్భలు ఒకటి సేకరించుకోండి చక్కగా.
గ్రహణ సమయంలో దీపారాధన చేసుకుని చక్కగా కూర్చొని ఎంతసేపు చేయగలిగితే అంతసేపు నామస్మరణ చేసుకోండి. చాలా తొందరగా ఫలిస్తుంది గ్రహణ సమయంలో చేసేటువంటి జపము. అందుకే ఇవేమి రావండి అనుకున్నటువంటి వాళ్ళు మీకు మాటల్లో పాటల్లో కూడా చెప్తారు. గ్రహణకాలైన హనుమాన్ చాలీసా బ్రహ్మాండంగా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు. ఒక్కరైతే కొంచెం కుదరదండి అనుకుంటే ఇద్దరు ముగ్గురు కలవండి, ఒక చోట కూర్చోండి, చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. అలాగా సుందరకాండ పారాయణ చేసుకోండి, లింగాష్టకం చేసుకోండి, బిల్వాష్టకం చేసుకోండి, మీ ఇష్టం. లలితా సహస్రనామం చదువుకోండి, విష్ణు సహస్రనామం చదువుకోండి. ఏదో ఒక దైవనామ స్మరణతో ఉండి గ్రహణము నుంచి మీరు రక్షణ పొందండి. గ్రహణం అందించేటువంటి సంపూర్ణమైనటువంటి ఫలితాలను పొందవలసిందిగా కోరుతూ మరొక వీడియోలో గ్రహణ సమయాలు వీటికి సంబంధించిన విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోలో చెయ్యవలసినవి చెయ్యకూడనివి అందించాను. ఇదంతా మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మరి ఇలాంటి ఎన్నో వీడియోల కోసం చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క కామెంట్ని అందించవలసిందిగా కోరుతున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.